ఇప్పుడే ప్రశాంతం చెప్పినట్టు వీళ్ళకి ఓడిపోతారని మనసులో పడి రకరకాల డ్రామాలు వేస్తున్నారు. ఇవన్నీ చీప్ టాక్టిక్స్. నిన్న చూసాము, నిన్న ఏం చేశారు, మేమిద్దరం బ్యాక్ టు వైఎస్ఆర్సీపీ అని ప్రచారం అది అయిపోయింది. దానికి నిన్న చెప్పాం. ఈ రోజు మళ్ళీ ఈమె ఏదో మాట్లాడింది. వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళంతా ఎవరు అన్నలు, వాళ్ళు ఫోన్ చేసి మనల్ని ఏదో అడిగి మనం ఏదో ఫ్రీగా మన బ్రదర్ కదా అని మనం మాట్లాడితే ఇవన్నీ మార్కెట్లో ఏమి పెద్ద మనుషులు వీళ్ళు, ఏం బుద్ధులో, ఓడిపోతామనే ధైర్యం లేక వీళ్ళు ఈ ఈ మనం ఈ మొదలు పెట్టారు. ఏంటంటే డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ చేయడం మనుషుల్ని అందరినీ. చేయండి, మీకు బుద్ధి ఉన్నంత చేయండి. భగవంతుడు మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో ఏమి చేయాలో భగవంతుడే చూపిస్తాడు మీకు.